టాలీవుడ్ ఎనర్జెటిక్ హీరో rampothineni ఇప్పుడు సరైన హిట్ కోసం ఎదురు చూస్తున్నారు. కొన్నాళ్లుగా డిజాస్టర్ తో సతమతమవుతున్న రామ్ హిట్ కొట్టి చాలా ఏలవుతుంది. ఇస్మార్ట్ శంకర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న రామ్ ఆ తర్వాత నటించిన స్కంద, డబుల్ ఇస్మార్ట్ చిత్రాలు అంతగా ఆకట్టుకోలేదు. దీంతో తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ పై జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఎనర్జెటిక్ స్టార్ rampothineni మోస్ట్ అవైటెడ్ యూనిక్ ఎంటర్‌టైనర్ andhra king talukaతో అలరించబోతున్నారు. పాన్ ఇండియా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి మహేష్ బాబు పి దర్శకత్వం వహిస్తున్నారు. హై ఆక్టేన్ ఎనర్జీ రొమాన్స్ అభిమానులతో కూడిన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తుండగా Kannada super star Upendra on screen super star పాత్రను పోషిస్తున్నారు. వివేక్ మరియు మెర్విన్ స్వరపరిచిన ఈ సినిమా సంగీతం ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంది. 4 పాటలు చార్ట్ బస్టర్లుగా మారాయి. ట్రైలర్ అద్భుతమైన రెస్పాన్స్ తో సినిమాపై అంచనాలని భారీగా పెంచింది. ఈ చిత్రం నవంబర్ 27న థియేటర్లోకి వస్తుంది. ఈ సందర్భంగా డైరెక్టర్ మహేష్ బాబు పి విలేకరుల సమావేశంలో సినిమా విశేషాలు పంచుకున్నారు. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.